పిల్లలారా, మీరు తండ్రిని ఎరిగి ఉన్నారు గనుక మీకు వ్రాయుచున్నాను. తండ్రులారా, మీరు ఆది నుండి ఉన్నవారిని ఎరిగి ఉన్నారు గనుక మీకు వ్రాయుచున్నాను. యవనస్తులారా, మీరు బలవంతులు, దేవుని వాక్యము మీ యందు నిలుచున్నది, మీరు దుష్టిని జయించి ఉన్నారు గనుక మీకు వ్రాయుచున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నీకు వందనాలు. దయచేసి మాతో మాట్లాడండి. నీ కృప, నీ క్షేమము, నీ సంతోషం మా పైన ఉదయింపచేయండి. నజరేయుడైన యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, యోహాను రాసినటువంటి పత్రికలో ఆయన చిన్నపిల్లలకి రాస్తూ ఉన్నాడు, మీరు తండ్రిని ఎరిగి ఉన్నారు అని చెప్పాడు. రెండోది, తండ్రులారా మీరు ఆది నుండి ఉన్నవారిని ఎరిగి ఉన్నారు అని చెప్తున్నాడు. యవనస్తులారా మీరు బలవంతులు, దేవుని వాక్యం మీ యందు నిలుచుచున్నది, మీరు దుష్టిని జయించి ఉన్నారని రాస్తూ ఉన్నాడు. ఇందులో ఏమైనా ప్రత్యేకత ఉందా? ఈ వాక్యంలో నేను 10 నిమిషాలు మాట్లాడతాను. ఏమైనా ప్రత్యేకత ఉందా? మొట్టమొదటిగా చూస్తే సింపుల్గా చిన్నపిల్లలారా మీరు తండ్రిని ఎరిగి ఉన్నారు అని రాశాడు. తండ్రులారా మీరు ఆది నుంచి ఉన్నవారిని, అనగా తండ్రి అయిన దేవుడు భూమి ఆకాశం సృజించినటువంటి యెహోవాని ఎరిగి ఉన్నాడు, ఉన్నవారు అనువాడైనటువంటి దేవుని ఎరిగి ఉన్నాడు రాశారు. కానీ యవనస్తుల దగ్గరికి వచ్చేసరికి ఫస్ట్ మీరు బలవంతులు అని రాశాడు. దేవునికి స్తోత్రం. ఎందుకు బలవంతులంట? దేవుని వాక్యం అంతా యవనస్తులలో నిలుచుచున్నది అని వాక్యం చెప్తూ ఉంది ఇక్కడ. తర్వాత యవనస్తుల గురించి దేవుడు చెప్పినటువంటి మాట, యోహాను అనేటువంటి భక్తుడు ఎవరు అంటే యేసు ప్రభుకి అత్యంత ప్రియమైనటువంటి శిష్యుడు, దగ్గరగా ఉన్నటువంటి శిష్యుడు, రొమ్మును ఆరుకున్నటువంటి శిష్యుడు. అందుకనే ప్రపంచంలో రాబోతున్న దినములలో, అంత్య దినముల్లో జరగబోతున్న ప్రతి విషయాన్ని కూడా యోహాను భక్తుడికి ఆయన దర్శనంలో చూపించి రాయించాడు. వాటిని జరగబోతున్నటువంటి విషయాలు ఇక్కడ క్లియర్గా మనం చూసినట్లయితే, నేను 10 నిమిషాలు చెప్తాను కానీ క్లియర్గా మనం చూసినట్లయితే చిన్నపిల్లల గురించి మామూలుగా చెప్పాడు, తండ్రి గురించి చెప్పాడు. యవనస్తులు ఎక్కడి నుంచి వస్తారు? తండ్రి తల్లి నుంచి వస్తారు. తల్లిదండ్రులకి అంతా అవకాశం ఇవ్వాలా? ఏమన్నా తండ్రులారా మీరు తండ్రి అయిన దేవుడు మీకు తెలుసు, ఆది నుంచి ఉన్నవాడు మీకు తెలుసు, చిన్నపిల్లలారా మీకు తండ్రి తెలుసు అన్నాడు. కానీ యవనస్తుల దగ్గరికి వచ్చేసరికి మీరు బలవంతులు అనే మాట వాడటం మనం చూసాం. త్వరితంగానే ప్రియమైన వాళ్ళరా, యవనస్తుల్లో అంట దేవుని వాక్యము నిలుచుంటుందంట. మరియు యవనస్తులు దుష్టిని జయించి ఉన్నారంట. మూడు ప్రత్యేకతలు ఉన్నాయి. ఫస్ట్, యవనస్తులు బలవంతులు. ఎందుకంటే యవనస్తులు ఏదైనా అనుకుంటే సాధిస్తారు. మీకు ఒక విషయం తెలుసా? ఈరోజు మనం అద్భుతమైనటువంటి ఈ ట్యూబ్లైట్ కిరణాల్లో చక్కగా వాక్యాన్ని చూస్తున్నాం, పాటలు పాడుతూ ఉన్నాం, ఒకరినొకరు చూసుకుంటున్నాం, మాట్లాడుకుంటున్నాం, ఒకరొకరు డ్రెస్ కలర్స్ మనం చూసుకుంటున్నాం, హ్యాపీగా ఉన్నాం, సంతోషంగా ఉన్నాం.
కానీ ఈ ట్యూబ్లైట్ కనిపెట్టడానికి ఒక కుర్రాడు, యవనస్తుడు, చాలా ప్రయాసపడ్డాడు, చాలా ప్రయాసపడ్డాడు. ఆ స్కూల్లో అతడు ఏ విధమైనటువంటి విజయాలు సాధించలేకపోయాడు. స్కూల్ టీచరు, ప్రిన్సిపల్స్ అతనికి చాలా తిట్లు తిట్టి అతన్ని బయటికి గెంతేసి వాళ్ళ తల్లికి కంప్లైంట్ ఇచ్చారు, ఇదిగో మీ కుమారుడు లాస్ట్ బెంచ్లో కూర్చుంటున్నాడు, దేనికి పనికి రావట్లేదు, ఏ సబ్జెక్ట్లో కూడా చూసినా 0 మార్కులు వస్తున్నాయి, దేనికి పనికి రానటువంటి పరిస్థితిలో ఉన్నాడు, ఈయన తీసుకెళ్ళిపో, మా స్కూల్కి బ్యాడ్ నేమ్ వచ్చేస్తుందని చెప్పారు. కానీ ఆ తల్లి తీసుకెళ్తూ ఆ యవనస్తుడు చాలా భయపడిపోయాడు, ఏమో నా తల్లి నన్ను కొట్టేస్తుందేమో, ఎందుకంటే చాలా ఖరీదైనటువంటి స్కూల్లో జాయిన్ చేసింది, చాలా ధనము వెచ్చించింది కనుక నా తల్లి నన్ను కొట్టేస్తుందని చెప్పేసి అనుకుని అతడు భయపడుతూ ఇంటికి వెళ్తే ఆ తల్లి ఆదరించి ప్రేమగా దేవుని గూర్చినటువంటి కొన్ని మాటలు అతనికి చెప్తే అతడు చూసినట్లయితే ఈ ట్యూబ్లైట్ని కనిపెట్టాడు. ఎన్నిసార్లు ప్రయత్నించి ఈ ట్యూబ్లైట్ కనిపెట్టుంటాడు? ఓకే, 1000. ఇంకా ఇంకా చెప్పండి చెప్పండి, పర్లేదు. 10,000 సార్లు. ఎన్నిసార్లు అండి? 10,000 సార్లు ప్రయత్నించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎన్నిసార్లు అంట? 10,000 సార్లు. అంటే ఒక ప్రత్యేకమైనటువంటిది ఈ ప్రపంచానికి ఉద్భవించాలి అంటే యవనస్తుల్లో ఏముంటుందంటే, యవనస్తురాల్లో ఏముంటుందంటే ఒక తపన ఉంటుందన్నమాట. దేవునికి స్తోత్రం. ఒక కసి ఉంటుంది, ఒక జీలు ఉంటుంది అనమాట. ఎవరైనా ఒక మాట అన్నారనుకోండి, అసలు నువ్వే పాట పాడుతున్నావు? ఒక చర్చిలో చాలామంది అందమైనటువంటి అమ్మాయిలు ఉన్నారు, సింగర్స్, మీలాగా బ్యూటిఫుల్ లేడీస్ ఉన్నారు, యవనస్తులు. అక్కడ ఒక కుర్రోడు, పల్లెటూరుడు అనమాట, పాపం నాలాగే వెళ్ళాడు. వెళ్తే ఎప్పుడు చూసినా ఆ కుర్రోడు అన్నాడంట, పాస్టర్ గారు ఈ వారం పాట ఇస్తారా అన్నారంట. ఇవ్వలేదంట. రెండో వారం వెళ్ళాడంట, ఇవ్వలేదంట. మూడో వారం వెళ్ళాడంట, ఇవ్వలేదంట. నాలుగో వారం ఈడు 3 వారాల నుంచి పాట అడుగుతున్నాడు కదా అని చెప్పి సడన్గా లేపేశాడట. లేపేస్తే నువ్వు పాట పాడతావా అన్నారంట పాస్టర్ గారు. నేను పాడతానన్నాడు. అయితే ఏ పాట పాడతావు అంటే మా భాషలో పాట ఉంది పాడతానన్నాడంట. పాడవయ్యా అన్నాడంట. మౌత్ తీసుకున్నాడంట. అందరూ సిద్ధంగా ఉన్నారా, మంచిగా సిద్ధంగా ఉన్నారా లేదా అని చెప్పేసి ఇలా చూశాడంట. మ్యూజిషియన్స్ అన్నాడంట, సిద్ధంగా ఉండండి సిద్ధంగా ఉండండి అన్నాడంట. అనేసి ఇలాగొచ్చి పాట స్టార్ట్ చేస్తున్నా అన్నాడంట. ఓకే స్టార్ట్ చేయరా బాబు అని చెప్పి అంటున్నారంట. స్టార్ట్ చేస్తున్నా మరి చేయి చేయనంట. వెంటనే దగ్గరమ్మ రగ్గ గజ్జ బగ్గ అని జరిగింది. దెబ్బకు ఒక్కొక్కడు బరే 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 బ్యాక్ బ్యాక్ వెళ్ళిపోయి ఇదేం పాటరా బాబు అంటే ఆపురా అన్నారట. అసలు ఆగలేదు. దర్రాగ బా రగబ రగబ బాబా రగడ అన్నాడంట. ఉడియమ్మ ఇదేం పాట అంటే ఇది మా భాష పాటను ఆపట్లేదంట. ఊరు ఆపండి రా అంటే అచ్చా జిగ్గ మజ్జ జిగ్గ మజ జిగ్గ మజ జిగ్గ మజ అంటాడంట. ఒక్కొక్కరు భయపడిపోయి అన్ని పట్టుకోవడానికి కూడా ఆపండ్రా ఆపండ్రా అని చెప్పేసి యవనస్తులు మీలాగే కొంతమంది బలవంతులు ఏం చేశారంటే ఆయన బలవంతంగా స్టేజ్ నుంచి దించేశారంట. అప్పుడు చాలా బాధపడ్డాడంట. అసలే అమ్మాయిల్ని చూడాలి, అందమైన అమ్మాయిల్ని చూసేసరికి పాపం సిగ్గుపడిపోయాడంట. నేను బాగా పాడలేదండి పాస్టర్ గారు అంటే, ఒరే నువ్వు చాలా బాగా పాడావు కానీ ఒరే అసలు నువ్వు ఎక్కడ రాగంలో స్టార్ట్ చేస్తూ ఎక్కడ ముగించో అర్థం కాలేదు, అసలు నీ భాష ఏంటో అర్థం కాలేదు, దిగమంటే దిగవేటరు నువ్వు అని చెప్పేసి ఆ యూత్ లీడర్ ఏం చేశాడంటే ఇంకెప్పుడు వీడికి మౌత్ ఇవ్వకండి అని చెప్పి అన్నాడంట. పాపం బాగా కృంగిపోయాడంట. బాగా కృంగిపోయి ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మతో చెప్పి ఏడ్చాడంట. ఏడ్చిన తర్వాత వాళ్ళ అమ్మ అన్నదంట, పర్వాలేదురా నువ్వు బాగా పాడగలవు, నువ్వు పాడిన భాష తప్పేమో కానీ నీ రాగం మాత్రం తప్పులేదు, నువ్వు బాగా ప్రయత్నించు అన్నదంట. సరే అని చెప్పేసి ఒక 6 వారాలు ఆ చర్చికి వెళ్లకుండా బాగా సాధన చేసి 7వ వారంలో ఏదో పండగలు జరిగాయి. అక్కడ పాటల పోటీ పెట్టినప్పుడు ఈడి పేరు కూడా ఇచ్చాడంట. ఈడి పేరు కూడా ఇచ్చి పాటలు పాడేటప్పుడు ప్రధాన బహుమతి సాధించాడంట. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. ఎక్కడైతే ఓడిపోయాడో, ఎక్కడైతే పడిపోయాడో, ఎక్కడైతే అవమానింపబడ్డాడో, ఎక్కడైతే తృణీకరింపబడ్డాడో, ఎక్కడైతే వెక్కిరింపబడ్డాడో ఆ స్థానములో నిలబడి తనలో ఉన్నటువంటి కంఠాన్ని, స్వరాన్ని, ఆ జీల్ని బయటికి తీసుకొచ్చి ఏం చేశాడు? గెలిచాడు. చెప్పండి పక్క వారికి, నువ్వు గెలుస్తావు అని చెప్పండి. హల్లెలూయా. షేకండి వాడిని, పర్లేదు. హల్లెలూయా. God will bless you. హల్లెలూయా. నువ్వు గెలుస్తావు. హల్లెలూయా. పక్క వారికి చెప్పండి, హల్లెలూయా, నువ్వు గెలుస్తావు. హల్లెలూయా. ఈ థామస్ ఆల్వా ఎడిసన్ అనేవాడు 10 సార్లు చేశాడు, 100 సార్లు చేశాడు, 200 సార్లు చేశాడు, 1000 సార్లు చేశాడు, 2000 సార్లు, 3000 సార్లు, 4000 సార్లు, 5000 సార్లు, 6000 సార్లు, 7000 సార్లు, 8000 సార్లు, 9000 సార్లు. ఓడిపోతానా? 9999వోసారి ఓడిపోయాడు. హల్లెలూయా. ఆఖరిగా 10,000వసారి స్టార్ట్ చేసినప్పుడు దేవునికి స్తోత్రం, ఈ ట్యూబ్ లైట్ని కనిపెట్టాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే తల్లిదండ్రులకు అన్నారు, ఇదిగో మీరు ఆది నుంచి ఉన్నవారిని ఎరుగున్నారు. చిన్నపిల్లలు చెప్తున్నారు, నీ తండ్రి నువ్వు ఎరుగున్నావు, కానీ యవనస్తులు మీరు అలా కాదు. తల్లిదండ్రులకు లేనటువంటి ఘనత, పవరు, శక్తి మీలో ఉంది, మీరు బలవంతులు అని చెప్తున్నాడు. Something unique, you special. దావీదు ఇశ్రాయేలు జనాంగానికి బాగా నలిపేస్తున్నటువంటి ఒక రాజు ఉన్నాడు. ఇశ్రాయేలు జనాంగాన్ని బాగా నలిపేస్తున్నాడు. దేవుని ఆజ్ఞలు కాకుండా, ప్రవక్తల ఆజ్ఞలు కాకుండా, మరి చూసినట్లయితే న్యాయాధిపతుల ఆజ్ఞలు కాకుండా అతని ఇష్టం వచ్చినట్టు వెళ్ళిపోతున్నాడు.
అప్పుడు దేవుడు అన్నాడు, ఈడు నాకు అవసరం లేదు, మరి ఎవరు కావాలి? ఈడు నాకు అవసరం లేదు, మరి ఎవరు కావాలి? నేను ఒకరిని కనుగొన్నాను. పక్కవారు చెప్పండి, దేవుడు నిన్ను కనుగొన్నాడు. ఆమేన్. నమ్ముతారా? అందుకే ఇక్కడ ఉన్నాం మనం. హల్లెలూయా. నేను ఒకరిని కనుగొన్నాను, వారింటికి వెళ్ళిపో. వెళ్ళాడు. సమూయేలు ప్రవక్త, దేవునికి మనుషులకి మధ్యవర్తి, అవునా? అంటే దేవుడు ఏది చెప్తే అది ప్రజలకు చెప్పేవాడు. Is a mediator between God and men. It's a prophet. Hallelujah. Powerful prophet. ఎందుకంటే చిన్నప్పటి నుంచి దేవుని మందిరములో అభిషేకింపబడినటువంటి దాసుడు. వెళ్ళిన వెంటనే ఎస్ఐ అనేటువంటి ఒకరిని చూశాడు. వాళ్ళకున్న కుమారులను చూస్తే పెద్దోడు చూస్తే బా 7 అడుగులు ఉన్నాడు, ఆ భుజాలు ఏంటి అలాగున్నాయి, మంచి జిమ్ చేస్తాడు ఈడు, అమ్మో ఈడు మంచి జిమ్ చేస్తాడు రే, 200 కేజీలు పవర్ లిఫ్టింగ్ కొడతాడు ఈడు, సామాన్యుడు కాదు. ఈ లెగ్ ప్రెస్ ఎంత కొడతావు, చెస్ట్ ప్రెస్ ఎంత కొడతావు, అమ్మో ఈడు భుజాలు ఏంటి, ఆడి హ్యాండ్స్ ఏంటి, ఈడే ఇశ్రాయేలు జనాంగాన్ని పరిపాలించే రెండో రాజు ఈడే, ఇదిగో దేవుడా నేను అభిషేకించేస్తా అని చెప్పి తైలం పట్టుకుని వెళ్తున్నాడు. దేవుడు అన్నాడే, ఆగరా ఆగక్కడ, నేను కోరుకునేవాడు భుజాలు కట్టుకునేవాడు కాదు. పక్కవారికి చెప్పండి హల్లెలూయా. నేను కోరుకునేవాడు భుజాలు కట్టుకున్నాడు కాదు, హైట్ ఉన్నాడు కాదు, వెయిట్ ఉన్నాడు కాదు. మరెవరు? మరెవరు? యెషై ఎంతమంది కుమారులు? అందరూ అయిపోయారయ్యా, ఇంకా లేరా? ఒకడున్నాడు కానీ ఆడు బాలుడు, యవనస్తుడు. ఏం చేస్తున్నాడు? ఆడికే చదువుపాటు లేదు, చదువు లేదు ఆడికి. ఎక్కడున్నాడు? ఆడు అరణ్యంలో గొర్రెలు వాడికి ఇచ్చాం, గొర్రెలు మేపుకుంటున్నాడు. వాడిని రమ్మను. దావీదు వస్తా ఉన్నట్టుగా, దావీదు వస్తా ఉండగా హల్లెలూయా, దేవుడు చెప్తున్నాడు, సమూయేలు ఇశ్రాయేలుని పరిపాలించబోయే అధిపతి ఇతనే, తైలము తీసుకుని అతన్ని అభిషేకించు. చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రం. హల్లెలూయా. తండ్రికి అంత సీన్లా యెష్షయికి, he know very well about God. History తెలుసు, ఎర్ర సముద్రం పాయలవడం అతను చూశాడు, విన్నాడు, తన ముత్తాతల నుంచి ఆ విషయాలు తెలుసు ఆయనకే. But he don't have that much seen to see God, what is plan. ఆ అన్నదమ్ములందరూ కూడా ఆర్మీలో best officers, body builders, boxers, kung fu, karate తెలుసు. But they don't know how to guess the will of God. But God knows ఎవరిని సెలెక్ట్ చేయాలి. దావీదు అరణ్యంలో గొర్రెలు కాసుకుంటున్నా సమయం దొరికినప్పుడు ఏమని చేశాడు తెలుసా? అల సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించేదము పాట పాడుతా ఉన్నాడు. హల్లెలూయా. దేవుని స్తుతిస్తా ఉన్నాడు. హల్లెలూయా. అసలు దావీదు ఏంటంటే మీకు తెలుసు కదా, దేవునికి హృదయానుసారుడు. ఇంకొక మాట చెప్తాను నేను. దావీదు గొలియాత్ పైన యుద్ధాన్ని గెలిచాడు కదా, ఎంత వయసు ఉన్నప్పుడు గెలుచుంటాడంటారు? ఎంత వయసు చెప్పండి? వాహ్ సూపర్ నువ్వు. నా దగ్గర చాక్లెట్లు లేవు కానీ తర్వాత ఇచ్చేస్తానులే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. తప్పకుండా ఇవ్వాలరా. Between 13 to 17 years. హల్లెలూయా. అంటే స్వీట్ 16 అంటారు కదా, స్వీట్ 16 ఎంత బ్యూటిఫుల్ ఏజ్ అది, అవునా కదా? స్మూత్గా ఉంటారు, చక్కగా, ఏమన్నా అవునా కదా? దావీదు అన్నాడు, అతను ఎవరు? రేయ్ నేను ముగించేస్తాను ఇంకొక. రేయ్ క్యారెట్ తెచ్చావా? ఉప్మా పెట్టిందా? చపాతీలు పెట్టిందా? రొట్టెలు పెట్టిందా? ద్రాక్ష పండ్లు తెచ్చావా? ద్రాక్షరసం తెచ్చావా? అన్నీ తెచ్చావా? వెళ్ళిపో వెళ్ళిపో. పక్కవారు చెప్పండి, వెళ్ళిపోతావా? వెళ్ళిపో. వాళ్ళ అన్నలు చెప్పారు ఆర్మీలో యుద్ధం అవుతుంది కదా, ఏంటి సంగతి? నీకెందుకురే, నీ పనేంటి? గొర్రెలు కాసుకోవడం. అంటే అన్నలు ఎలా ట్రీట్ చేశారు దావీదుని? ఈడు బచ్చగాడండి, అవునా కదా? ఈడు బచ్చగాడు, వీడికి ఏం తెలీదు. దావీదు వెళ్ళి ఇంకొక సైన్యానికి ఏం జరిగిందంటే అంటున్నాడు, ఆ ఫిలిష్తీయుడు ఉన్నాడే గొలియత్, వాడు మన మీద సవాలు విసురుతుంటే తొడగొడుతుంటే ఎవడు నిలబడలేకపోతున్నాడు, ఎవడు నిలబడలేకపోతున్నాడు, ఎవడు నిలబడలేకపోతున్నాడు. అవునా? మరి ఆడి మీద గెలాలంటే, వాడి మీద గనుక ఎవడు గెలుస్తాడో ఇజ్రాయేలు సైన్యం తరపున ఆడికి రాజు అర్ధరాజ్యాన్ని ఇచ్చేస్తాడంట, వాళ్ళ కుమార్తెని ఇచ్చేస్తాడంట. ఆయన్ని గెలడానికి పెద్ద సీన్ ఏంది, నేను గెలుస్తా అన్నాడంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ సున్నతి లేని ఫిలిష్తీయుని మీద నా దేవుని యొక్క నామం పేరిట నేను గెలుస్తాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ధైర్యం. యవనస్తులు ఏముంటుందంటే ధైర్యం ఉంటుంది. ఫస్ట్ ఒక మాట చూడండి, అక్కడ చిన్న మాటలు చెప్పి ముగిస్తాను. యవనస్తులారా మీరు బలవంతులు. రెండోది, దేవుని వాక్యము మీ యందు నిలుచుచున్నది. కీర్తన 119:9 చూడండి, యవనస్తులు దేని చేత తమ నడకను శుద్ధిపరచుకుందురు, నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూచుకునిటి బట్టియే కదా అనే మాట ఉంది అక్కడ, అవునా కాదా? అంటే యవనస్తులు వాక్యాన్ని విసిరేయగలరు, చెప్పండి. యవనస్తులు వాక్యాన్ని తీసుకోగలరు, యవనస్తులు వాక్యానుసారంగా ప్రవర్తించగలరు, యవనస్తులు వాక్యానికి విరుద్ధంగా వెళ్ళగలరు. ఇంకొక మాట అన్నాడు, నేను ముగించేస్తాను. ఎంత సమయం ఉంది? 5 నిమిషాల. ఇంకొక మాట అన్నాడు, మీరు దుష్టిని జయించి ఉన్నారు గనుక. తండ్రికి ఏం చెప్పాడు? ఫస్ట్ పిల్లలకి ఏం చెప్పారు? మీరు తండ్రిని ఎరిగారయ్యా. తండ్రులకి ఏం చెప్పారు? మీరు ఆది నుంచి ఉన్నవాడిని ఎరిగారు. మరి యవనస్తుల దగ్గరికి మీరు బలవంతులు అన్నాడు. పాయింట్ నెంబర్ 1. రెండో బిరుదు ఏంటి? రెండో బిరుదు ఏంటి చెప్పండి? దేవుని వాక్యం మీ అందు నిలుచున్నది. మూడో బిరుదు ఏంటి? మీరు దుష్టిని జయించి ఉన్నారు. ఒక ఎగ్జాంపుల్ చెప్పగలరా? దుష్టిని జయించే ఎగ్జాంపుల్.
బైబిల్లో ఒక ఎగ్జాంపుల్ చెప్పగలరా? నేను ముగిస్తాను చూడండి. ఆది కాండంలోకి వెళ్ళిపోదాం త్వరితంగా, నాకు ఇంకా టైం ఉందా? ఓకే. ఆది కాండంలోకి వెళ్దాం. 39వ అధ్యాయము 6, 7, 8, 9 వచనాలు చూద్దాం. అతడు తనకు కలిగినదంతయు యోసేపు చేతికి అప్పగించి తాను ఆహారము తినుట తప్ప తనకేమి ఉన్నదో ఏమి లేదో విచారించువాడు కాడు. యోసేపు ధనవంతుడును సుందరుడై ఉండెను. ఎవరు? ఐగుప్తు దేశంలో యోసేపు ఒక ఆ ఈజిప్ట్ రాజు కింద, ఫరో కింద ఉన్నప్పుడు ఆ ఫరో అంట మొత్తం అప్పగించేసాడంట, భోంచేసి వెళ్ళిపోయేవాడంట. ఇక్కడ ఏం జరిగిందైతే యోసేపు గురించి చెప్తున్నప్పుడు చాలా అందమైనటువంటి వాడని చెప్పబడింది. ఇంకో మాట చూస్తే ఆ 7వ వచనం, అటు తర్వాత అతని యజమానుని భార్య యోసేపు మీద కన్ను వేసి తనతో శయనించుమని చెప్పెను. అయితే అతడు ఒప్పక అనే మాట మనం చూస్తాం. అండ్ ఈజిప్ట్ లేడీస్ గురించి మీకు తెలుసా? బ్యూటిఫుల్ లేడీస్ అనమాట. I'm extremely sorry to say, beautiful ladies, అవునా కదా? ప్రపంచంలో అందమైనటువంటి మరి చూస్తే స్త్రీల గురించి చూస్తే ఈజిప్ట్ కూడా ఉంది. ఆమె ఒక రేకులు ఏరుకున్నాడు భార్య కాదు, ఎవరో ఇంట్లో, I'm extremely sorry, గొర్రెలు కాసుకున్నాడు భార్య కాదు, లేకపోతే ఎక్కడో కూలి పని చేసుకున్నాడు భార్య కాదు. ఎవరు? ఐగుప్తు దేశానికే పరిపాలిస్తున్నటువంటి రాజు యొక్క భార్య అంటే ఎంత అందంగా ఉంటుంది, అవునా కదా? ఆమె ఏం చేసిందంటే యోసేపు యొక్క అందానికి ముగ్ధురాలు అయిపోయింది. యోసేపును చూసి ఫ్లాట్ అయిపోయింది. ఎందుకంటే యోసేపు యవనస్తుడు. యోసేపు ఎవరండి? యవనస్తుడు. ఈరోజు యవనస్తులుగా మీరు కూడా ఉన్నారు. యోసేపు కూడా అక్కడ యవనస్తుడిగా ఉన్నాడు. దుష్టిని జయించారంటువంటి టైటిల్ మీకు ఉంది. యోసేపు మీద పడి అతన్ని ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టినా యోసేపు ఏం చేశాడో తెలుసా? ఆ పాపమును తప్పించుకున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పరిగెట్టి పారిపోయాడు. అందుకని యవనస్తులారా పాపమునకు పారిపోండి. ఇంకో మాట అంటాడు, సులువుగా చిక్కులు పెట్టు పాపము. హల్లెలూయా. ఎక్కడ ఏ బలహీనత, ఎందుకంటే ఆ దుష్టుడిని ఎలా జయించాడు అనే విషయాలు మనం చూస్తే ఆదికాండం మీరు 39:6 నుంచి 10 వచనాలు మీరు చూడండి. అందుకే చెప్తున్నాడు కదా, యోసేపు అనేటువంటి ఒక యవనస్తుడు దుష్టుడిని క్లియర్గా జయించాడు, పాపమును జయించాడు. ఇంకొక మాట మనం చూద్దాం. అందుకని దావీదు అంటున్నాడు 71వ కీర్తన 5వ వచనంలో, నా ప్రభువా యెహోవా, నా నిరీక్షణాస్పదము నీవే, బాల్యము నుండి నా ఆశ్రయము నీవే. చూసారండి. ఇంకొక మాట అంటాడు దావీదు, అయ్యా ఏంటి ఆశ్రయము అంటే అర్థమేంటో తెలుసా? తల్లిదండ్రులు, డాక్టర్లు ఎవరైనా సరే మనకి మెడిసిన్ ఇవ్వగలరు, ట్రీట్మెంట్ చేయించగలరు, చదివించగలరు, ప్రేమనివ్వగలరు, ఏది కావాలంటే అది ఇవ్వగలరు, కానీ ప్రాణాన్ని మాత్రం ఇవ్వలేరు. అవునా? దేవుడు ఏం చేస్తాడంటే చాలా సందర్భాలు డాక్టర్ అంటారు, అయ్యా నేను చేయాల్సిన ప్రయత్నం అంతా చేశాను, ఇక ఆ దేవుడే చెప్పండి, ఇక ఆ దేవుడే మిమ్మల్ని కాపాడాడు. అంటే నిరీక్షణాస్పదం అంటే ఏంటో తెలుసా? ఆశ్రయము అంటే ఏంటో తెలుసా? 139వ కీర్తనలో ఒక మాట అంటాడు, నేను గర్భములో పిండముగా రూపింపబడక మునుపే నీ కన్నులు నన్ను చూశాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దావీదు అంటున్నాడు, బాల్యము నుండి నేను ఆశ్రయిస్తూ వచ్చాను గనుక గొర్రెల కాపరిగా ఉన్నప్పుడు నన్ను అధికమైన స్థానంలో నిలబెట్టావు. యవనస్తులారా, మీరు బలవంతులు. 10,000 సార్లు ప్రయత్నించిన తర్వాత థోమా ఆల్వా ఎడిసన్ ప్రపంచాన్ని వెలిగించిన తర్వాత ఒక మాట అన్నాడు, ఇదిగో ఈ బైబిల్ నన్ను వెలిగించింది, నేను ప్రపంచాన్ని వెలిగించాను. అందుకే చెప్పాడు కదా 119వ కీర్తన 105లో, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవలకు వెలుగయ్యున్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రత్యేకమైనటువంటి వారు మీరు, ప్రత్యేకమైనటువంటి యవనస్తులు. అందుకని మీలో 3 క్వాలిటీస్ ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ బలవంతులు. ఆమేన్, హల్లెలూయా. దావీదు యుద్ధాలు చేసినప్పుడు మీరు గమనించారా? అతను అన్నాడు, ఎలుగుబంట్లను చీరేసా, పులుల్ని చీరేసా. అంటే ఏంటి? యెహోవా అభిషేకం అతని మీద బలముగా ఉండెను గనుక. యవనస్తుల మీద బలమైన అభిషేకం పనిచేస్తుంది. యవనస్తులకు ఒక జీలు ఉంటుంది. యవనస్తులు ఏదైనా అనుకుంటే ఈ 16 సంవత్సరాల నుంచి, 15 సంవత్సరాల నుంచి మరి చూసినట్లయితే 25 సంవత్సరాల వరకు టార్గెట్ పెట్టుకుంటే దాన్ని తప్పకుండా రీచ్ అయి తీరుతారు, నిజంగా వాళ్ళు సాధించాలనుకుంటే. హల్లెలూయా. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, తల్లిదండ్రులకి అంత ఇవ్వలేదు, యెషయాకి అంత ఇవ్వలేదు, దావీదుకి ఇచ్చాడు. హల్లెలూయా. మరి చూసినట్లయితే మరి ఇక్కడ యోహాను పత్రికలో రాస్తున్నప్పుడు తల్లిదండ్రులకి ఇవ్వలేదు, చిన్నపిల్లలకి ఇవ్వలేదు, కానీ యవనస్తులారా మీరు బలవంతులు. వాక్యం చాలామంది జీవితాల్లో వాక్యము, యవనస్తులు ఎలా బలవంతులుగా మారిపోతారంటే, 119 కీర్తన ఆఖరిగా ఒక్క నిమిషంలో ముగించేస్తాను. 119:9 చూడండి. యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకుందురు అంటే, మన నడత మారాలి అంటే ఏమంటే, మీరు ఆర్డినరీగా ఉండాలి అనుకుంటే వాక్యాన్ని లోపలికి తీసుకోవద్దు. ఆమేన్. మీరు ఎక్స్ట్రాడినరీగా ఉండాలి అంటే వాక్యాన్ని లోపలికి తీసుకోవాలి, అంగీకరించుకోవాలి, మనసులోనికి తీసుకోవాలి. రెండోది వాక్యానుసారమైన క్రియ మనము చేయాలి. యోహాను పత్రికలు అంటాడు, చిన్నపిల్లలారా మాటతో నాలుకతో వద్దు, క్రియతోనూ సత్యముతోనూ ప్రేమించమని 3వ అధ్యాయము 17, 18 వచనాల్లో ఉంటుంది. ఎప్పుడైతే మీరు వాక్యాన్ని లోపలికి తీసుకుంటారో మీరు ఎక్స్ట్రీమ్ అయిపోతారు, ఎక్స్ట్రాడినరీ అయిపోతారు. దేవుని యొక్క మహిమ మీలో ప్రవేశించడం మీరు చూస్తారు. ఒక పాట ఉంది కదా, మనలో చెప్పండి, లోకములో ఉన్నవాని కంటే మనలో ఉన్నవాడు, పక్కవారికి చెప్పండి, లోకములో ఉన్నవాని కంటే మనలో ఉన్నవాడు గొప్పవాడు. దేవునికి స్తోత్రం.
గొప్పవాడిని కలిగి ఉన్న మనము గొప్ప గొప్ప కార్యాలు చేయుదుముగాక. దేవునికి స్తోత్రం. సృష్టినంతటిని మాటతో చేసెన్, నన్ను మాత్రము చేతితో చేసెన్. ఎంత బ్యూటిఫుల్ ఆపర్చునిటీ, ఎంత గ్రేట్ ప్రివిలేజ్ కదా. Thank you so much. మీకు అర్థమైంది అనుకుంటాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నిజమే ప్రభువా, చిన్నపిల్లలకు రాస్తాం, తండ్రులకు రాస్తాం, కానీ యవనస్తులకు ప్రత్యేకంగా రాస్తున్నాం. మీరు బలవంతులని చెప్పాం, దేవుని వాక్యం మీలో నిలిచినదని చెప్పాం, మీరు దుష్టిని జయించినారని చెప్పాం. అంటే సులువుగా చిక్కులు పెట్టే పాపాన్ని జయించే శక్తి, ఏదైనా సాధించాలంటువంటి శక్తి, దేవుని వాక్యాన్ని నిలుపుకొని అందులో మరి ఉజ్జీవముగా అనేకులకు వెలుగుగా మారే శక్తి, ఒక దృఢ సంకల్పం యవనస్తుల్లో మీరు ఉంచారు. యవనస్తుల అనేక విషయాలు మీరు మాకు బోధించండి. ఈ వాక్యము మా వినికిడిలో ఆశీర్వదించండి, కృప చూపించండి. నజరేయుడైన యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. Thank you. Praise the Lord.